ఆంధ్రాలో ఎంగేజ్మెంట్కి వెళ్ళాం. మర్యాదలు అయితే బాగున్నాయి. మరి భోజనాలు ఎలా ఉన్నాయో చూసేద్దామా?
చూసారుగా ఎంత ఉందో, ఇది ఒక్కటి తింటే కడుపు నిండుతుంది. మా వాళ్ళు ఏమో మొత్తం తినాలంటారు.
ఏంటి అందరికి కలిపి ఒకటి నాది అనవసరంగా వేస్ట్.
కాదు, అంత ఒకటి తింటే మన కడుపు నిండిపోతుంది ఇక్కడ.
అదే కదా, అది అతను ముందుగానే ప్లాన్ చేసింది food ఐటమ్ దగ్గర. పూర్ణమా
ఇది బూరే, పూర్ణం ఉంది మన దగ్గర. ఆ, బూరే ఇది ఇందులో నంజుకొని
వద్దు, నేను పూర్ణం నార్మల్గా తింటా, అందు పూర్ణం ఇంత గట్టిగా ఉంది ఏంటి?
నంజుకొని తినాలి.
ఎలా
డిఫరెంట్ బూరెలు నంచుకొని తింటే. భయ్య లడ్డూలు చాలా పెద్ద సైజులో ఉన్నాయి. అన్ని సైజులు పెద్ద పెద్ద ఉన్నాయి అన్న. ఇవన్నీ తింటే కడుపు నిండు పేలిపోతుంది.
కూడా పెద్దది కదా భయ్యా.
ఆకా తీసేస్తాం మళ్ళీ. బతికిచ్చారా బాబు కవర్లు ఇచ్చి. సో ఇంత తినలేం కదా, సో కవర్ ఇచ్చారు అనమాట. ఇందులో వేసుకొని వెళ్ళిపోవడమే.
ఉండవా?
అదే అవును, అదే
ఇదే కావాలంటే రెడ్డి చెప్పు.
సినిమాలో ఒక సీన్ గుర్తొచ్చి రిక్రియేట్ చేద్దామని ట్రై చేశాం. కెమెరా ముందు, కెమెరా వెనక. భోజనాలు అయిన వెంటనే తిరిగి హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాం. Because twelve hours journey చేసి రావాలి అండ్ నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్కి అటెండ్ అవ్వాలి కదా. మనం అనుకున్నప్పుడు దేవుని దర్శనం కలగదు, ఆయన అనుగ్రహించినప్పుడు మాత్రమే కలుగుతుంది అనడానికి మేమే నిదర్శనమేమో. Because మాకు దారిలోనే అన్నవరం కనకదుర్గామాత గుడి ఉన్నప్పటికీ మాకు సమయం లేనందువల్ల అసలు దర్శనం చేసుకోలేకపోయాం.